అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే నా ప్రాణం 18వ భాగం. రచయిత తనుషా రెడ్డి గారు. అతని కన్నింగ్ బ్రెయిన్ తేలిని శుభ నిజంగా వేద్ తన జోలికి రాకుంటే ఇంట్లో వరకు ఈ విషయం వెళ్ళదని, ప్లస్ పీస్ఫుల్గా చదువుకోవచ్చని ఒక నిమిషం ఆలోచించి సరే ఏం హెల్ప్ చేస్తారో చెప్పండి అని అంటుంది. శుభ దొరికావే అని తన మనసులో కన్నింగ్గా అనుకుని చెప్తాను, నీకు ఆల్రెడీ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడని నమ్మించు, ఇంకా నీ జోలికి రాడు, సింపుల్ అని అంటాడు కరణ్. పెళ్ళంటేనే ఒంటి కాలు మీద వచ్చిన వేద్ ఇప్పుడు బాయ్ ఫ్రెండ్ అంటే అమ్మో కన్నయ్య ఇంకేమైనా ఉందా, నన్ను చంపి పూడుస్తాడనుకుని వద్దు అనుకుని వేద్ సార్ నుండి నన్ను సేవ్ చేసుకోగలను నేను, thanks for asking అని ముందుకు వెళ్తుంటే నీకోసం ఏ హెల్ప్ అయినా చేస్తాను శుభ, చెప్పాను కదా నీ విషయంలో తప్పు చేశానని, దానికోసం నీకు ఏదో ఒకటి చేస్తానని అంటాడు కరణ్. అంతా వింటున్న ఆద్యకు బీపీ పెరుగుతూ ఉంటే నువ్వు రా శుభ అని లాక్కుని వెళ్తుంది. అలా 3 డేస్ శుభకి పీస్ఫుల్గా గడిచిపోతే వేద్కి క్షణం కూడా తీరిక లేకుండా బిజీ అయిపోతాడు. క్యాంటీన్లో ఉన్న శుభ అటు తిరిగి ఆదితో అవనితో కలిసి మాట్లాడుతూ ఉంటే వెనక నుండి ఆమె మనుకట్టు ఒకరి చేతిలో బిగుసుకుపోతుంది. అంతకంతకు బిగుసుకుంటున్న ఆ చేతి పట్టుని చూస్తూ చెయ్యి నొప్పిగా అనిపిస్తూ ఉంటే కళ్ళ నిండా చేరిన కన్నీళ్లతో వెనక్కి తిరిగి రుద్రావతారంలోనే ఉన్న వేద్ని చూసి ఒక్క క్షణం పాటు ఆమె గుండె ఆగిపోతే ఒళ్ళంతా చెమటలు పడుతూ ఆమెకి భయంగా చూస్తున్న శుభని లెక్క చేయకుండా ఏంటే ఆ చూపు, నా దగ్గర ప్రతిప్రచ వేషాలు వేసి ఇప్పుడు ఆ కరణ్ గారితో నేను లేని నా టైంలో తిరుగుతున్నావా అని కోపంగా అడుగుతాడు. ఆదితో పాటు అవని ఇంకా ఒక 10 మంది దాకా తోటి స్టూడెంట్స్ బొమ్మలా కొలువుని చూసినట్లు చూస్తుంటే ఆన్సర్ టు మీ అని ఇంకా గొంతు రెట్టించి అడుగుతాడు వేద్. వేద్ మాటలు అర్థం కాక శుభ ఏడుపు తమాయించుకొని బేలగా చూస్తుంటే ఏంటి ఫేస్ అలా ఇన్నోసెంట్గా పెట్టేస్తే నిన్ను వదిలేస్తాను అని అనుకున్నావా, ఇన్ని ఇన్నోసెన్స్ నచ్చే నీ వెనక పడుతుంటే నువ్వు వాడితో నేను లేనప్పుడు తిరుగుతూ నీ ఒరిజినాలిటీని చూపిస్తున్నావా నరుస్తాడు. అన్నయ్య తను వాడితో ఎందుకు అని అంటున్న ఆద్య వైపు చివాలను చూస్తూ వేలు చూపించి షటప్ అని శుభ చేయి పట్టుకొని బరబర లాక్కొని కారులో కుదేస్తాడు. రానని శుభ ఎంత మొత్తుకుంటున్నా ఆమె అరుపు కూడా పట్టించుకొని వేద్ కార్ని బీచ్ దగ్గర ఆపి దిగు అని అంటాడు. భయం భయంగా దిగిన శుభాని భుజాలు పట్టుకొని నొక్కేస్తూ వాడితో ఎందుకు తిరుగుతున్నావు, నా ఓన్ యాటిట్యూడ్ని పక్కన పెట్టి మరీ నీ వెనుక నేను పడుతూ ఉంటే నన్ను వెర్రినా కొడుకునని అనుకుంటున్నావా, నువ్వేదో పెద్ద క్యారెక్టర్ ఉన్నదానివి అని నేను ఊహించుకున్నానే, కానీ నువ్వు ఛ ఆ బాస్టర్డ్ని నీ విషయంలో చేసింది అప్పుడే మర్చిపోయావంటే నువ్వు అని అంటూ వేద్ అరుస్తూ ఉంటే శుభ వదులు నొప్పిగా ఉందని ఏడుస్తూ ఉంటుంది వేద్ని చూస్తూ. అప్పుడు చూస్తాడు వేద్ తన రెండు చేతుల పట్టుకి ఆమె భుజాలు కందిపోవడం. విసుగ్గా వెనక్కి అలాగే నెట్టేసి అటు తిరిగి సిగరెట్ వెలిగించి తాగుతుంటే తన వ్యక్తిత్వాన్ని అంత చీప్గా లెక్క కడుతుంటే భరించలేని శుభ వెనక నుండి వేద్ షర్ట్ పట్టుకొని తన వైపుకు తిప్పుకొని అసలు నా గురించి ఏం తెలుసని నన్ను క్యారెక్టర్లెస్గా చూస్తున్నారు, అసలు నీ ప్రాబ్లం ఏంటి, నేనేం తప్పు చేయకుండానే నన్ను ఎందుకు ఇలా బాధ పెడుతున్నావని తడి నిండిన కళ్ళతో కోపంగా అడుగుతుంది. సీరియస్లీ నువ్వేం చేయలేదా, వెయిట్ అని మొబైల్ తీసి గ్యాలరీ ఓపెన్ చేసి ఆమె ముందు ఉంచుతాడు. అందులో పార్కింగ్ ఏరియాలో కరణ్ ఆమె చేయి పట్టుకోవడం, ఇంకో పిక్లో శుభ పక్కన కరణ్ కూర్చోవడం, అలా ఓ 3 ఫొటోస్ శుభ పక్కన కరణ్ నడుస్తూ నవ్వుతూ ఉన్నట్లుంటాయి. అవి చూసి కళ్ళు పెద్దవి చేసి ఇవి అబద్ధం వేద్, ఎలా వచ్చాయో కూడా నాకు తెలియదు. బస్ కోసం వెళ్తుంటే నేను డ్రాప్ చేస్తానని నా చేయి పట్టుకున్నాడు. నేను విడిపించుకొని బస్కి వెళ్ళిపోయాను. మిగతావి కూడా ఎలా వచ్చాయో నాకు నిజంగా తెలియదు వేద్ అని భయపడిపోతూ అంటుంది శుభ అతన్నే చూస్తూ. నిజంగా నీకు వీటి గురించి తెలియకుండానే వాడు నీ పక్కనొచ్చి కూర్చున్నాడా? నీకు తెలియకుండానే నీతో నవ్వుతూ వాడు సొల్లేస్తున్నాడా? నిజం చెప్పు. వాడు నిన్ను టచ్ చేస్తూ ఉంటే నాకు ఇక్కడ ఇక్కడ అని అంటూ తన హార్ట్ మీద వేలు పెట్టి చూపిస్తూ ఎంత మండుతోందో తెలుసా అని అంటూ వేద్ శుభ వైపు కాల్చి భస్మం చేసేలా అలాగే చూస్తూ ఉంటాడు. నువ్వు నమ్మినా నమ్మకపోయినా నాకు అనవసరం, నాకు మాత్రం దూరంగా ఉండు. నన్ను ప్రతిసారి హర్ట్ చేసే రైట్స్ నీకు లేవు. మరి నిన్ను తాకడానికి వాడికి ఆ కుత్తేగాడికి ఉన్నాయా రైట్స్ అని ఆమె ముందుకు వచ్చి ఇంచు కూడా గ్యాప్ లేకుండా అంటాడు వేద్. నువ్వు ఏ రైట్ ఉండి నన్ను మాటిమాటికి టచ్ చేస్తున్నావు? అతను అలాగే నీలాగే టచ్ చేశాడని అంటుంది శుభ కోపంగా కళ్ళు చిన్నవి చేసి. అంటే నేను వాడు నీ దృష్టిలో ఒకటేనా అని అడుగుతాడు చిరుత నిప్పుల్లాంటి కళ్ళతో. అవును, నువ్వు నన్ను టార్చర్ చేస్తున్నట్లే అతను కూడా నన్ను టార్చర్ చేయడానికి సిద్ధమయ్యాడు అంతేగా అని అంటుంది శుభ బుగ్గలు ఒత్తి పట్టుకుని. తోలు ఒలిచేస్తాను తిక్క తిక్కగా వాగితే. నేను నువ్వు కావాలని నీ వెనక తిరిగాని ఆ బాస్టర్డ్ లాగా నిన్ను సొంతం చేసుకోవాలని కాదు, వాడికి నీ బాడీ కావాలి, అర్థమవుతోందా అని ఆవేశంగా అరుస్తాడు వేద్. శుభకి బుగ్గలు నొక్కేస్తున్న వేద్ చర్యకి నొప్పికి వదులు అని శక్తి కొలది వెనక్కి నెట్టేస్తుంది శుభ. వాడితో మాట్లాడి తప్పు చేశావు, నీకు ముందే చెప్పాను నాకు నచ్చినట్లు నువ్వు ఉండాలని. నువ్వేదో పెద్ద మిస్ వరల్డ్ అని అనుకుంటున్నావా? అంత సీన్ లేదు నీకు. నా కళ్ళకి నువ్వు నచ్చి నీ వెంట తిరుగుతున్నాను, కానీ ఈరోజు నువ్వు చేసిన ఈ పనికి లైఫ్లో మర్చిపోలేని పనిష్మెంట్ని నీకు నేను ఇస్తాను. ఇంకోసారి ఇలాంటి తప్పులు చెయ్యకుండా నువ్వు ఉంటావని శుభ చెయ్యి పట్టుకొని కారులో ఆమెని కుదేసి మళ్ళీ కార్ని స్టార్ట్ చేస్తాడు. డోర్ లాక్ అవ్వడంతో శుభ గుండె ఆగి కొట్టుకుంటుంటే ఎక్కడికి, నేను రాను, ప్లీజ్ డోర్ ఓపెన్ చేయి, నేను వెళ్ళిపోతాను వేద్ అని ఏడుస్తుంది. షటప్ శుభ, అసలే కోపంలో ఉన్నాను, ఏడ్చి ఇంకా చిరాకు దొబ్బించకని వైజాగ్ రోడ్స్ మీద 10 నిమిషాల ప్రయాణం చేసి మలబార్ గోల్డ్ షాప్ ముందు కార్ని ఆపి చెయ్యి పట్టుకుని లోపలికి లాక్కొని పోతాడు. ఇక్కడికి ఎందుకు తీసుకొని వచ్చాడో అర్థం కాక శుభ చూస్తూ ఉంటే నోస్ పెర్సింగ్ సెక్షన్ వైపు ఆమెని తీసుకొని వెళ్ళి చైర్లో కుదేస్తాడు. ఇంతలో ఒకతను సార్ ఏం కావాలని వినయంగా అడిగితే నువ్వు వెళ్ళి గర్ల్స్ని పంపు అని నోస్ పిన్స్ డిజైన్స్ చూస్తూ ఉంటాడు బాబు గొంతులోని బేస్కి. సార్ నేను అని ఏదో అనబోతూ ఉంటే చెవుడా వినపడలేదా అని వేద్ గట్టిగా అడిగేసరికి ఒక అమ్మాయిని పంపుతాడు అతను వెళ్ళి. శుభకి వేద్ చూస్తున్న డిజైన్స్ని చూసి తనని ఎందుకు అక్కడ తీసుకొని వచ్చాడో క్లారిటీ వచ్చి నో వేద్, మా పిన్ని నన్ను చంపేస్తుందని పైకి లేస్తుంటే ఇప్పుడు మీ పిన్నినే పైకి పోతుందని కూల్గా చెప్పి వచ్చిన అమ్మాయితో తను నా గర్ల్ ఫ్రెండ్, నోస్ పెర్సింగ్ చేయమని ఒక డైమండ్ స్టోన్ని సెలెక్ట్ చేస్తాడు. శుభ ఏడుస్తూ వద్దు వేద్ ప్లీజ్, ఇంకోసారి నేను ఎవరితో మాట్లాడను, నీకు కోపం తెప్పించనని ఏడుస్తూ బ్రతిమాలుతున్న శుభని వేద్ ఆమె ఏడుపుని కూడా పట్టించుకోకుండా ఏయ్ ఎంతసేపని కసిరితే ఆ అమ్మాయి అయోమయంగా వేద్ వైపే చూస్తూ అది సార్ మేడం వద్దని అంటోందని ఆ అమ్మాయి చాలా చిన్నగా చెప్తూ ఉంటే చెప్పింది చేయి అని గట్టిగా వార్నింగ్ టోన్లో అంటాడు వేద్. వేద్ శుభ కదలకుండా హ్యాండ్స్ పట్టుకుంటే గన్ షాట్ పద్ధతిలో ఆ అమ్మాయి ముందుకు ఎక్కడ కుట్టాలో మార్క్ వేసి వేద్కి చూపిస్తుంది. వేద్ శుభ పక్కన కూర్చొని పెయిన్ ఉంటుంది కాస్త బేర్ చేయని శుభని గట్టిగా హోల్డ్ చేసి నా వైపు మాత్రమే చూడని ఆ అమ్మాయి వైపు చూస్తే రెండే నిమిషాల్లో గుచ్చుతుంది. కసుక్కున దిగిన సూదికి శుభ నొప్పి తట్టుకోలేక అమ్మ అని కళ్ళు రెండు మూసేస్తే వేద్ శుభ ఫేస్ని హోల్డ్ చేసి తగ్గిపోతుందని లాలనగా చెప్పి ఆ అమ్మాయికి కార్డిస్తాడు. ఎప్పుడో చిన్నప్పుడు కుట్టించుకున్న ముక్కు పెళ్ళీడు వయసులో కుట్టించుకునేసరికి రక్తం ఆగనంటూ డ్రెస్ మీద మరకలు మరకలుగా పడితే ముక్కు మీద బ్లడ్కి వేద్ టిష్యూ పడితే చేత్తో అలాగే పట్టుకొని ఇప్పుడు నన్ను ఇలా చూస్తే పిన్ని నన్ను చంపేస్తుందని భయంతో ఏడుస్తుంది. తీసుకుంది రేర్ డైమండ్ కాబట్టి కొంచెం ఎక్కువ మొత్తంలోనే బిల్ని పే చేసి శుభ కోసం చూస్తాడు. అదే చైర్లో కూర్చొని ఏడుస్తూ ముఖమంతా కూడా ఎర్రగా అయిపోయి ఉంటే బాధగా అనిపించినా కూడా శుభ చేసిన పనికి దాని ముందు వేద్ చేసింది పెద్ద తప్పుగా అతనికి అనిపించలేదు. బిల్ పే చేసి శుభ చెయ్యి పట్టుకొని ఆమెని మరలా కార్లో కుదేసి కార్ని స్టార్ట్ చేస్తాడు వేద్. దారిలో కూడా ఏడుస్తూ మూతి ముడిచి ముద్దుగా ఉన్న శుభాని చూసి ఎవ్వరూ లేని లోన్లీ ప్లేస్లో కార్ని ఆపుతాడు. అప్పటికే ఈవినింగ్ టైం అవుతూ ఉంటే కార్ని ఆపిన విషయం కూడా గుర్తించకుండా ఏవో ఆలోచనల మధ్య సహవాసం చేస్తున్న శుభని చూసి శుభ అని మృదు గంభీరంగా పిలుస్తాడు వేద్. అయినా తన లోకంలో తనున్న శుభని చూసి ఆమె చేతిని పట్టుకొని ఇటు తిరుగు అని అంటాడు తల కిందకి దించి. ప్రతిసారి నీ మొండితనమే గెలిచేలా ఎందుకు బిహేవ్ చేస్తావు వేద్? నీకు చిన్న విషయం కావచ్చు కానీ నాకు ఇది చాలా పెద్ద విషయం. మా ఇంట్లో చూస్తే ఎలా రియాక్ట్ అవుతారో తెలుసా? చదువుకోవడానికి వెళ్ళి సోకులు పెంచుకుంటున్నావా అని మా పిన్ని నన్ను చంపేస్తుందని శుభ అంటుంది. అవేవి అతని చెవిని ఎక్కించుకొని వేద్ చెయ్యి తీయవే అని స్మూత్గా అంటాడు. అంతవరకు తన మాటలు కూడా వినకుండా ఉన్న అతని మొండి వైఖరికి కోపం వస్తుంటే అలాగే చూస్తూ ఉంటుంది కోపంగా. వేద్నే శుభ చేయి తప్పించి ఎర్రగా మారిపోయిన ఆ చిలక ముక్కుకి మెరుస్తున్న ముక్కు పుడకతో శుభ అందం ఒక్కసారిగా 100 రెట్లుగా పెరిగినట్లు అనిపిస్తూ ఉంటే ఆమె ఫేస్ని అతని చేతుల్లోకి దోసిలలోకి హోల్డ్ చేసి ముక్కు పుడక మీద చిరుముద్దులు అద్ది వెరీ ప్రిట్టి, ఎంత బాగుందో తెలుసా నీకు, నీ అందం డబుల్ అయ్యింది నా క్యూట్ పప్పి అని అంటాడు వేద్ ఆమెనే మురిపెంగా చూస్తూ. అతని మాటలకి శుభ మనసు స్పందిస్తూ ఉన్న మైండ్ బ్లాక్ అయ్యి అలాగే చూస్తూ ఉంటుంది అతన్ని. ఇక్కడే ఉండు అని అంటూ పక్కనే ఉన్న ఐస్ క్రీమ్ పార్లర్కి తీసుకుని వెళ్ళి ఐస్ క్రీమ్ తెచ్చి ఇంకో చేత్తో ఎర్రగా మారిన ముక్కు మీద ఐస్ క్యూబ్ ఉంచిన టిష్యూ పెట్టి అక్కడ ర్యాపర్ తీసి తిను అని అంటాడు. నిజానికి బాగా ఏడవడం వల్ల వాటర్ దప్పికగా అనిపిస్తుంటే వేదిచ్చిన ఐస్ క్రీమ్కి నోరు టెంప్ట్ అవుతున్నా వద్దనంటుంది. నువ్వు తింటే నేను కామ్గా ఉంటాను, లేకపోతే చాలా ముందుకే వెళ్ళిపోతాను. అసలే నేను ఇలా నోస్ పిన్తో చూసి చాలా కంట్రోల్ తప్పుతున్నానని వేద్ అంటే చివాలన వేద్ వైపు చూసి ఐస్ క్రీమ్ తీసుకుంటుంది. గుడ్ పప్పి, నీలో కూడా గుడ్ గర్ల్ హ్యాబిట్స్ ఉన్నాయని స్టీరింగ్ మీద మోపిన వేద్ మోచేయి గడ్డం కింద పెట్టుకుని ఆమెని స్మైల్ చేస్తూ చూస్తుంటాడు వేద్. అతని ఫేస్లో నవ్వు శుభ మనసులో నిలిచిపోతే అతని చూపులు ఆమెని కలవరపెడతాయి. సగం తిని విండో నుండి అవతల పడేస్తే వేద్ టిష్యూతో శుభ లిప్స్ని తుడవడానికి ముందుకు వస్తే కింద పెదవిని ఉన్న చాక్లెట్ ఫ్లేవర్ క్రీమ్ని లిక్ చేస్తాడు. శుభకి గుండె జల్లుమని అంటే ఏం చేస్తున్నావని అతను వెనక్కి నెట్టే ప్రయత్నం చేస్తే ఆమె చేతుల్ని ఒక చేత్తో లాక్ చేసి ముందుకు వంగి అదురుతున్న పెదవుల్ని అందుకొని అందులోని మకరందాన్ని అతని పెదవులతో జుర్రుకుంటూ మనసారా ఆస్వాదిస్తాడు. అతన్ని ప్రతిఘటించే ప్రయత్నాలు అన్నీ చేసి ఫెయిల్ అయ్యి నీరసంతో మళ్ళీ ఏడుస్తూ ఉంటుంది శుభ. 10 నిమిషాల సుదీర్ఘ అదరచుమ్మనం తర్వాత ఆమె పైనుండి పైకి లేచి గట్టిగా లాక్ చేసిన శుభ చేతుల్ని ఫ్రీ చేస్తే మంట పెడుతున్న పెదవుల్ని చేతితో తడుముకుంటూ నీకసలు హార్ట్ అనేదే లేదు కదా అని అరుస్తుంది శుభ. లేదు, నీకు ఇచ్చేశానని చెప్పి కార్ని స్టార్ట్ చేసి ఈసారి ఎక్కడ ఆపకుండా హాస్టల్ ముందరే కారు ఆపుతాడు. వేద్ వైపు కొరకొర చూసి శుభ దిగుతుంటే ఏయ్ ఆగని ఒక లోషన్ని ఆమె చేతిలో పెట్టి నైట్ టైం సప్లై చేయి, ఇన్ఫెక్షన్ ప్లస్ నొప్పి రాదని అంటాడు. వేద్ని ఏమనలేక దాన్ని కసికొద్దీ పిసుక్కుంటూ వెళ్ళిపోతుంది. ఆమె కోపాన్ని కూడా ఎంజాయ్ చేస్తూ కార్ యూటర్న్ తీసుకుని సత్యకు కాల్ చేసి బీచ్కి రమ్మని చెప్తాడు వేద్. 20 నిమిషాల్లో వేద్ చెప్పిన స్పాట్కి సత్య చేరుకుంటే చేతిలోని బీర్ని లాక్కొని తాగుతూ ఆ బాస్టర్డ్ ఎక్కడున్నాడో తెలిసిందా సత్య అని కోపంగా అడుగుతాడు వేద్. లేడు వేద్, వాడు ఈరోజు కాలేజ్కి రాలేదు, మేబీ వాని తొత్తులు నువ్వు కాలేజ్కి వచ్చావని చెప్పుండొచ్చని సత్య అంటే ఎక్కడికి వెళ్ళినా వాడిని వదలని కోపంగా దవడలు నొక్కి పెడుతూ అంటాడు వేద్. హాస్టల్కి వెళ్ళిన శుభాని చూసి అవని, శుభ అసలు ఏమైంది, ఎందుకు ఆ వేద్ సార్ నిన్ను కోపంగా తీసుకుని వెళ్ళిపోయారని అడుగుతుంది. వదిలేయవని, నా లైఫ్లో ఏం జరుగుతుందో నాకేమీ అర్థం కావట్లేదని అంటుంది శుభ. ఇంకేదో అడగాలని చూసి కొత్తగా చేరిన ముక్క పుడకని చూసి వావ్ శుభ, నీ నోస్పిన్ చాలా బాగుందే, ఎప్పుడు కుట్టించుకున్నావని అవని అంటుంది శుభని చూస్తూ. వేద్ తనని ఫోర్స్గా తీసుకుని వెళ్ళడం గుర్తొచ్చి ఇప్పుడు ఏమీ అడక్కు నన్ను అవని అని అంటూ వాష్రూమ్కి వెళ్ళి చల్లటి నీటితో ముఖం కడుక్కుని అద్దంలో చూసుకుంటుంది. సింపుల్గా ఉన్న డైమండ్ స్టోన్తో కొత్త కళ తన ముఖానికి చేరినట్లు అనిపిస్తుంటే తడుముకుని బయటకు వచ్చి బెడ్ మీద కూర్చొని బుక్ ఓపెన్ చేస్తుంది. కానీ తన ఆలోచనలన్నీ వేద్ చుట్టూనే తిరుగుతుంటాయి. ఎందుకు అతనికి నేను ఎదురు తిరగలేక సరెండర్ అవుతున్నాను? అతని గొంతుకే నా గుండె ఎందుకు వణుకుతోంది? ఎలా అతని నుండి తప్పించుకోవాలి? వేద్ మనసులో ఏముంది అసలు? కన్నయ్య, వేద్ని చూస్తేనే నా హార్ట్ బీట్ రైజ్ అవుతుంది ఎందుకని? ఇలా ఎంత దూరం పోతుందో అని భయంగా ఉంది కన్నయ్య. ఆలోచనలతో సహవాసం చేస్తున్న శుభకి అవని మొబైల్ మోగుతున్న సౌండ్ ఈ లోకంలో తీసుకుని వస్తే బుక్ మీద ధ్యాస పెడుతుంది. హలో అని అవని అంటే ఫోన్ని ఫ్రెండ్కి ఇవ్వని బేస్గా వచ్చిన వేద్ వాయిస్కి అవని భయపడి శుభ నీకే ఫోన్ అని చేతిలో మొబైల్ని పెట్టి కిందకి తుర్రున వెళ్ళిపోతుంది. హేయ్ అవని అని అంటూ చెవిలో ఫోన్ పెట్టుకొని హలో ఎవరు అని అంటుంది శుభ. నీ లవర్ని, ఇంకా గట్టిగా చెప్పాలి అంటే నీ మీద ఆల్ రైట్స్ ఉన్న హక్కుదారుణ్ణి అని అంటాడు వేద్ ఆమెతో అసహనంగా ఫీల్ అవుతూ. ఎందుకు ఫోన్ చేశారు ఇప్పుడు అని అడుగుతుంది శుభ. కాలేజీలో టార్చర్ చేసింది సరిపోలేదా అని ఆమె కాస్త కోపంగా అంటుంది శుభ. యాక్చువల్లీ నీతో రొమాన్స్ చేయాలని నేను ఢిల్లీ నుంచి ఇంటికి కూడా పోకుండా కాలేజ్కే వచ్చానే. కానీ అంతలో నీ పిక్స్ నా మొబైల్కి వచ్చి నా మూడ్ మొత్తం కూడా దొబ్బేలా చేశాయి. సో తప్పు నీదే. వాడు నీ చేయి పట్టుకున్నప్పుడే లాగిపెట్టి ఒకటి పీకక గమ్మున ట్యాంక్ ఓపెన్ చేసుకుంటూ వచ్చావు. ఇంకెప్పుడే నీలో నేను ధైర్యం చూసేది? నువ్వు కూడా నా చేయి చాలాసార్లు పట్టుకున్నావుగా. నాకు ఇష్టం లేకుండానే నన్ను కిస్ కూడా చేశావు. అప్పుడు నిన్ను కొట్టనా? ఆడపిల్లలకి ధైర్యం కంటే ముందే కన్నీరే వస్తుంది. నీలా టార్చర్ చేస్తే ఏడుపు రాకుండా ఎలా ఉంటుంది? అయినా ప్రేమ ఉన్న చోట నమ్మకం ఉంటుంది. నీది లవ్ కాదు శాడిజం అని అంటుంది శుభ. నువ్వెలా అనుకున్నా నో ప్రాబ్లం బేబీ. నీ పిక్స్ చూసినప్పుడు నాకేం గుర్తు రాలేదు. నిజమే, ఒక నిమిషం ఆలోచించాల్సి ఉండాల్సింది. నేనే తొందరపడ్డాను. నీకంత సీన్ లేదని తెలిసి కూడా అనవసరంగా అనుమానించాను. సారీ పప్పి అని అంటాడు వేద్. వేద్ గొంతులోని చేంజ్ని పసిగడుతూ డ్రింక్ చేసి నాకు కాల్ చేశావా అని అడుగుతుంది శుభ. ఫీలింగ్ హెవీ బేబీ. నిన్ను నోస్పిన్తో చూశానా, అప్పటి నుండి నిన్ను హార్డ్గా కిస్ చేయాలని, గట్టిగా నిన్ను హక్ చేసుకోవాలని ఇంకా చాలా రకాలుగా ఉందే నాకు. అందుకే డ్రింక్ చేశానని అంటాడు వేద్. షటప్ వేద్, నీకు నాకు అస్సలు సెట్ అవ్వదు. నువ్వు ప్లీజ్ నన్ను వదిలేయ్ అని బేలగా అంటుంది శుభ. శుభ శుభ, నీకు ఒక్కసారి చెప్తే అర్థం కాదా? నీకు ఎన్నిసార్లు చెప్పాలి నిన్ను వదిలే ప్రసక్తి లేదని అని వేద్ అంటే శుభ కోపంగా కాల్ కట్ చేయబోతుంటే కాల్ కట్ అయితే మాత్రం నేను ఇప్పుడు డైరెక్ట్గా నీ రూమ్లోకే రావాల్సి ఉంటుందని అంటాడు వేద్. నీతో మాట్లాడటం నాకు ఇష్టం లేదని శుభ అంటే నువ్వు మాట్లాడకు, నేను మాట్లాడతాను, జస్ట్ విను అని వేద్ అంటాడు. నాకు నీ మాటలు వినటం కూడా ఇష్టం లేదు. ప్రతిసారి నీకు భయపడతానని అనుకోకు వేద్, నీ హద్దులు దాటి నాతో బిహేవ్ చేస్తున్నావు అని శుభ అంటుంది కోపంగా. అసలు తన మాటలు చెవిన ఎక్కించుకొని వేద్ గుడ్ నైట్, లేట్ అయింది పడుకో, రేపు నువ్వు కాలేజ్కి వచ్చేసరికి మంచి సర్ప్రైజ్ నీ కోసం వెయిట్ చేస్తూ ఉంటుందని కాల్ కట్ చేస్తాడు. తన మాటలేవి పట్టించుకొని వేద్ బిహేవియర్కి కోపం వస్తుంటే ఇంకో పక్క వేద్ చెప్పిన దాని గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఉదయం తన కన్నయ్యకి తన కష్టాలన్నీ చెప్పుకొని కాలేజ్కి స్టార్ట్ అవుతుంది శుభ. అవనితో కలిసి క్యాంపస్లో అడుగు పెడుతూనే మిగతా స్టూడెంట్స్ అందరూ అదోలా చూస్తుంటే దీనికి కారణం ఆ వేద్ అని అనుకుని క్లాస్కి వెళ్ళిపోతుంది. ఆఫ్టర్నూన్ వరకు శుభకి వేద్ కనిపించకపోవడం వల్ల ప్రశాంతంగా క్లాస్ విని లంచ్ టైంకి క్యాంటీన్కి వెళ్తుంది ఆద్య అవనితో కలిసి. చైర్లో కూర్చొని ఎక్కడో చూస్తున్న శుభకి జూనియర్స్ ఫుట్బాల్ కోర్ట్ వైపు పరిగెడుతూ కనిపిస్తారు. ఏమైందని ఆద్య అడిగితే వేద్ సార్ ఆకాష్ సార్ని కొడుతున్నాడని ఒక జూనియర్ చెప్పేసి వెళ్ళిపోతే ఆద్య కంటే ముందే శుభ రియాక్ట్ అయ్యి అక్కడికి ఆద్యతో కలిసి ఫుట్బాల్ కోర్ట్ వైపు పరుగులు తీస్తుంది. కథ ఇంకా ఉంది. మరి ఈ వేద్ మళ్ళీ కొత్తగా ఏం చేశాడో, ఆకాష్ని ఎందుకు కొడుతున్నాడో, శుభ ఎలాంటి తప్పు చేయలేదని ఇదంతా కరణ్ చేసిన ట్రాపే అని వేద్ తెలుసుకుంటాడా? అందుకే ఇప్పుడు దానికోసమే ఇలా వీళ్ళని పనిష్ చేస్తున్నాడా? మరి శుభాకి కూడా ఇప్పుడే మెల్లమెల్లగా వేద్ మీద ఫీలింగ్స్ స్టార్ట్ అవుతున్నాయి. మరి వేద్ శుభాల మధ్య ఏం జరిగింది, అసలు ఎందుకు వీళ్ళిద్దరు విడిపోవాల్సి వచ్చింది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.